హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ దీప్తి. ఈరోజు మన వీడియో వచ్చేసి మక్క గారెలు అండి. ఏంటి మక్క గారెలు కూడా చేసి చూపిస్తారా అనుకుంటున్నారా? అందులోనే ఉంది. ఈ మక్క గారెలు ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఎందులో తింటే బాగుంటుంది అనేది వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. లాస్ట్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే మెయిన్గా మక్క గారెలు tasty గా ఉండాలంటే లేతవి తీసుకోవాలి. గారెలకి లేత మక్కలను తీసుకొని ఒలిచి పెట్టుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లేత మక్కలను తీసుకోవడం ద్వారా వాటర్ ఏమీ వేసుకోకుండానే మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ అయిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ కొత్తిమీర, కరివేపాకు. ఈ మక్క గారెలకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మక్క గారెలు అనేది వేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ మక్క గారెలు వచ్చేసి మన నాటుకోడి సూపులోకి కానీ, కాళ్ళు తలకాయ సూపులోకి కానీ, మటన్ సూపులోకి కానీ అద్దరిపోతుందండి. మన తెలుగు వాళ్ళు చాలా ఇష్టంగా తినే వన్ ఆఫ్ the food వచ్చేసి makkagarelu. అందులోనూ నాటుకోడి సూపులో భలే బాగుంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్.